మహానాడు కార్యక్రమం కడప జిల్లాలో కడప కేంద్రంగా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సభకి ఈరోజు రాష్ట్రమంతా కూడా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగు తమ్ముళ్ళు, తెలుగు అన్నలు కూడా వచ్చి పెద్ద ఎత్తున సక్సెస్ చేయబోతున్నారు. మరి అలాగే ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, ప్రజానీకాన్ని కలిసి ఈ సభను విజయవంతం చేయాలని మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. కానీ మాకన్నా ఉత్సాహంగా ఇక్కడ ఉన్నటువంటి అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా సభకి ఎప్పుడు రావాలని కుతూహలాడుతూ మా అందరికీ కూడా పలకరించి చేయడం జరుగుతుంది. సో వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున సభకి రావడం రేపు ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్న డెలిగేట్స్ మీటింగ్స్కి నాయకులు ముఖ్యంగా హాజరు కాబోతున్నారు. అలాగే ఇరవై తొమ్మిదినటువంటి మహా బహిరంగ సభకి ఈ నియోజకవర్గం నుంచి సుమారు పదివేల పై చిలుకలు వస్తున్నారని వీళ్ళందరూ కూడా మాకు తెలియజేయడం జరిగింది. ఈ సభకి ముఖ్యంగా తెలుగుదేశం తాలూకా సిద్ధాంతాల్ని, తెలుగుదేశం తాలూకా ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో అవన్నీ కూడా బలపరుస్తూ రేపు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక కార్యాచరణ చేస్తున్నామని తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో బొత్స సత్యనారాయణ గారు ఏదో జూన్ నాలుగో తారీఖున ఏదో ప్రజా వంచన దినం అని ఏదో చెప్తా అన్నారు. దాన్ని పూర్తి స్థాయిలో మేము ఖండిస్తున్నాము. ప్రజలు ఈరోజు ఒక దుర్మార్గమైన పరిపాలనని తిప్పుకొట్టి తొంభై మూడు శాతాన్ని ఎమ్మెల్యేలు గెలిపించి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలకే వాళ్ళకి అవకాశం కల్పించి పూర్తి స్థాయిలో వాళ్ళు వ్యతిరేకం చేసి ఈరోజు పరిపాలన తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇవ్వ ఇస్తూ ఇచ్చిన రోజు ఆ రోజు వాళ్ళు ఆ రకంగా చెప్పుకోవడం అంటే ఖచ్చితంగా హాస్యాస్పదం. ఎందుకంటే అలాంటి రోజు వాళ్ళు ఓడిపోయిన రోజు, ఓటమి ప్రజల తాలూకా ఓటమిని వాళ్ళు చూసిన రోజు, అలాంటి రోజున వాళ్ళు వాళ్ళు ఏదో ప్రజా వంచన దినం అని వాళ్ళు చెప్పడం అంటే చాలా హాస్య హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తీర్పు ఇచ్చినటువంటి రోజు ఆ రోజు. ఆ రోజు పూర్తి స్థాయిలో ఒక దుర్మార్గమైన పరిపాలన మాకు వద్దు, ఈరోజు ప్రజానీకానికి సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా నడిపించినటువంటి ఈ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలి అని ఏకతాటిగా నిర్ణయం చేసుకొని ఆ రోజు ఓటింగ్ ఓటర్స్ అన్నీ కూడా బూతులన్నీ కూడా పూర్తిగా వన్ సైడెడ్గా చూసాం, చెవి చూసాం. మరి అలాంటి ఈ ఈ ప్రభుత్వాన్ని గడిచిన సంవత్సరం కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో ప్లానింగ్లు చేసుకొని, ఎందుకంటే ఈరోజు విజన్ డాక్యుమెంట్ అనేది ఏ రాష్ట్రంలో కానీ ఏ ఏ జిల్లా ఏ ఎక్కడా కూడా లేదు. ఈరోజు ఒక మండల మండల వ్యవస్థ నుంచి జిల్లా వ్యవస్థకి, రాష్ట్ర వ్యవస్థకి స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకొని రాష్ట్ర పరిపాలన ఏ రకంగా ఉండాలి, రాష్ట్రానికి ఎటువంటి పరిపాలన మనం అందించాలి అని ఒక మంచి ఆలోచనతో ఈరోజు ముందుకు వెళ్తున్నాం.
మరి ఆ గత పాలకులు కనీసం గ్రామీణ ప్రాంతంలో కూడా చిన్న మట్టి కూడా ఎత్తలేని పరిస్థితి ఉంది, కనీసం పూడికలు కూడా తీయలేని పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా అశుభ్రమైన వాతావరణం, కనీసం ఒక రోడ్డు కూడా వేసుకోలేని పరిస్థితి ఉంది. ప్రధానంగా తాగునీరు సమస్య కూడా కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్లో ఈ ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వంకి ఇస్తే కేవలం మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే వాళ్ళు వినియోగించడం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి పరిపాలన అందించిందో కూడా మనం చూడాలి. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళు ఏదో ఘనకార్యం చేశామని, గత ఐదేళ్ళుగా ఏదో సాధించామని చెప్పి ఈరోజు ఏదో మాట్లాడుకుంటున్నారు. ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలుగా అభివృద్ధి చేసి అందరికీ అవకాశాలు కల్పించినటువంటి ప్రభుత్వమే ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు. మరి అలాంటి ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలు భారీ స్థాయిలో ఈరోజు ఆమోదం తెలియజేసి రేపు జూను పన్నెండో తారీఖున పెద్ద ఎత్తున కూడా సభ వేదిక తెలియజేసుకు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు పెట్టి సభ గడిచిన సంవత్సరం కాలంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేశామని కూడా అందరికీ కూడా తెలియజేయడానికి కూడా మా అందరికీ కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. ఈరోజు సంక్షేమంలో ప్రతి పథకాన్ని కూడా అమలు చేశాం. పెన్షన్లు అవ్వచ్చు, లేకపోతే గ్యాస్ సిలిండర్లు అవ్వచ్చు, అలాగే ఈరోజు రైతన్నగా నిలబడేటువంటి ఆ పథకం కూడా రేపు అనౌన్స్ చేయడం జరిగింది. అమ్మ ఒడి అని తల్లికి వందనం అని కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా డేట్స్ అనౌన్స్ చేసి అలాగే మత్స్యకార సేవలో కూడా మనం గతంలో చూసాం, ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధికి కూడా మనం రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ప్రతి ప్రోగ్రామ్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్తో కలిపి ఈరోజు గ్రామీణ ప్రాంతం అన్నీ కూడా అభివృద్ధి చేస్తున్నాం. మనం చూసుకున్నాం ఎన్ ఎంఎన్ఆర్జీసీ వర్క్స్ అన్నీ కూడా చేస్తున్నాం. ఆర్అండ్బి రోడ్లు బాగు చేసుకుంటున్నాం. నేషనల్ హైవేస్ కొత్తగా తెచ్చుకోగలుగుతున్నాం. ఈరోజు ఇండస్ట్రియల్ పార్క్స్ని తెచ్చుకోగలుగుతున్నాం. ఎంఎస్ఎంఈ పార్కులు కూడా డెవలప్ చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా సంవత్సర వ్యవధిలో చేస్తున్నాం అంటే ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తాలూకా మంచి ఆలోచన, రాష్ట్రానికి అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళుగా నడిపించి ఒక డబుల్ ఇంజిన్గా తీసుకువెళ్ళే దశగా ఈరోజు ప్రభుత్వం నడుస్తుందని మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. వాళ్ళు చెప్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో అది వాళ్ళకే విడిచిపెట్టాలి. ఎందుకంటే అది హాస్యాస్పదం. ఎందుకంటే ఆ జూన్ నాలుగు అనేది వాళ్ళు ఓటమి పొందిన రోజు. ఆ రోజున వాళ్ళు చెప్పడం అనేది చాలా హాస్య హాస్యాస్పదంగా నేను భావిస్తున్నానని మీ మీ ద్వారా ప్రజానికం అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
కడప జిల్లాలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ మహానాడులో జరిగేటువంటి కార్యక్రమం మూడు రోజుల పాటు అది తెలుగు వాళ్ళ పండుగగా నిర్వహించడానికి ఇప్పటికే కార్యనిర్వాహక కమ కమిటీలన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. తొలి రోజు రెండవ రోజు డెలిగేట్లకు మాత్రమే అక్కడికి సమావేశం ఉంది. తొలి రోజు డెలిగేట్లు మొత్తం మీద రాష్ట్రంలో ఇరవై ఆరు వేల మంది డెలిగేట్లు రాష్ట్రం మొత్తం నుంచి రావడం జరుగుతుంది. రెండవ రోజు కూడా అంతే డెలిగేట్లు సమావేశం నిర్వహిస్తారు. తొలి రోజు సమావేశం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమవుతుంది. సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహిస్తారు. ఐదు గంటల తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత వచ్చినటువంటి వాళ్ళకి అక్కడే విడిది సౌకర్యం కావాలంటే విడిది సౌకర్యం ఏర్పాటు చేయబడుతుంది. దగ్గర దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే తిరిగి వెళ్ళి మళ్ళీ వచ్చే కార్యక్రమం ఉంది. రెండవ రోజు ఇరవై ఎనిమిది ఉదయం పది గంటల నుంచే ఈ డెలిగేట్ల సమావేశం ప్రారంభమవుతుంది. పది గంటల నుంచే ప్రారంభమైనటువంటి సమావేశం మధ్యాహ్నం కొంత భోజన విరామం, తర్వాత సాయంత్రం ఐదు గంటల వరకు నడుస్తుంది. ఐదు గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు నడుస్తాయి. ఈ మొదటి రెండు రోజులు కూడా ఎన్నికల ప్రణాళికలు ఇచ్చిన వాగ్దానాల మీద చర్చ జరుగుతుంది. అలాగే తెలుగుదేశం పార్టీ విధానాల పట్ల కూడా చర్చ జరుగుతుంది. ఆ చర్చ జరిగే సంబంధ సందర్భంలో తీర్మానాలు కూడా పెట్టబడతాయి. చర్చించడం, తీర్మానాలు ఆమోదించడం, వీటన్నిటినీ చివరి రోజు మరి సమావేశానికి తీసుకొచ్చి వాటిని మళ్ళీ చర్చించి వాటిని ఆమోదించడం జరుగుతుంది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో జరిగే ఈ డెలిగేట్ల మహాసభ ఇరవై తొమ్మిది మూడవ రోజు కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, అంటే పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు డెలిగేట్ల సమావేశం మళ్ళీ కొనసాగుతుంది. ఈ మూడు డెలిగేట్ల సమావేశం అయిపోయాక సరిగ్గా మూడవ రోజు ఇరవై తొమ్మిదవ తారీఖు నాలుగు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన శ్రీ నారా లోకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, వీరిద్దరి ఉపన్యాసాలు కూడా ఉంటాయి. నాలుగు గంటల వరకు వివిధ జిల్లాల నుంచి వచ్చిన నాయకులు, కార్యక కార్యకర్తలు, నాయకులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రివర్గ సభ్యులు, వీళ్ళందరూ కూడా మధ్యాహ్నం పూట ముఖ్యమంత్రి గారు నాలుగు గంటల ప్రసంగానికి వచ్చేటప్పటికి వీరందరూ కూడా సమావేశంలో మాట్లాడుతూ ఉంటారు.
వారు ఆ సమావేశంలో మాట్లాడుతున్నప్పుడే ముఖ్యమంత్రి గారు రావడం, ముఖ్యమంత్రి గారు వేదిక మీదకి వచ్చాక ముగ్గురుకే అవకాశం ఉంటుంది. ఆ ముగ్గురు పల్లా శ్రీనివాస గారు, నారా లోకేష్ గారు, మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు. ఈ కార్యక్రమం అంతా సాయంత్రం ఆరు గంటలకు పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత మన మన వాహనాలను తీసుకొని మన మన స్వస్థలాలకి చేరుకుంటాం. ఇది తెలుగుదేశం పార్టీ యొక్క మూడు రోజుల పసుపు పండుగ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొనమని మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు ఉదయం డెలిగేట్స్ అంతా కూడా హాజరు కావాలి. డెలిగేట్స్ ఎవరు అని అంటే క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, అలాగే మండల కన్వీనర్లు, శాశ్వత సభ్యులు, అలాగే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కార్యవర్గంలోని సభ్యులు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క దీనిలో సభ్యులు అవుతారు. దా లెక్కలో చూస్తే మన నియోజకవర్గం నుంచి రెండు వందల అరవై మంది డెలిగేట్లు ఉన్నారు. ఆ లిస్టులు కూడా మన దగ్గర ఉన్నాయి. నేను ఇప్పుడు మండల కన్వీనర్లకు అందరికీ ఆ లిస్టులు ఇస్తాను. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి చెప్తారు. అందరూ కూడా ఈ డెలిగేట్లు ఎల్లుండి మర్నాడు రెండు రోజులు ఉదయం ఆరు గంటలకే తయారై మీ వాహనాల్లో వస్తారా, మమ్మల్ని వాహనాలు ఏర్పాటు చేయమంటే ఆ వాహనాల్లో వస్తారా అనేటువంటిది మీరు అక్కడ తొమ్మిది గంటలకి చేరిపోవాలి. తొమ్మిది గంటలకు ఎందుకు అడుగుతున్నామంటే మొదటి రోజు పదకొండు గంటల నుంచి సమావేశం అవుద్ది అంటే తొమ్మిది గంటలకు మీరు చేరితేనే మన డెలిగేట్లందరూ అక్కడ రిజిస్టర్ చేసుకొని డెలిగేట్ పాస్ తీసుకోవాలి. మన రిజిస్ట్రేషన్ ఎవరైతే లిస్టులో ఉన్నారో వాళ్ళ పేరు సంతకం పెట్టి ఆ సంతకం తీసుకున్న తర్వాత డెలిగేట్ పాస్ ఇవ్వడం జరుగుతుంది. డెలిగేట్ పాస్ ఉన్న వాళ్ళందరూ లోపల సమావేశంలో కూర్చునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి తొమ్మిది గంటలకంతా డెలిగేట్లందరూ వాహనాల్లో మనం మహానాడు ప్రాంగణానికి చేరుకోవాలి. అక్కడ మనకు అసిస్ట్ చేయడానికి జిల్లా పార్టీ కార్యాలయం నుంచి ఉంటారు, కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి ఉంటారు, మన ఆత్మకూరు నియోజకవర్గం నుంచి కూడా సీనియర్లు అక్కడ ఉండి మీకు ఒక మార్గనిర్దేశం చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనం మూడు రోజుల కార్యక్రమం, మూడవ రోజు పదివేల మందితో మనం తరలి వెళ్ళాలి. మధ్యాహ్నం రెండు గంటలకంతా మూడవ రోజు కార్యక్రమానికి బహిరంగ సభకు వచ్చే వాళ్ళందరూ వాళ్ళకి కేటాయించినటువంటి బస్సులు, ప్రైవేట్ బస్సులు కానీ ప్రభుత్వ ఆర్టీసీ బస్సులు కానీ మనం డబ్బు చెల్లించి తీసుకుంటున్నాం. ఆ బస్సుల్లో రెండు గంటలకంతా అక్కడ చేరాలి. చేరిన తర్వాత రెండు గంటలకి చేరితే సభా ప్రాంగణంలో మనం వెళ్ళేటప్పటికి అర్ధ గంట ముప్పావు గంట పడుతుంది. నాలుగు గంటలకంతా మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు వేదిక మీదకి రావడం, ముందుగా పల్లా శ్రీనివాసరావు గారు మాట్లాడడం, నారా లోకేష్ గారు మాట్లాడడం, చివరిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం శ్రేణులకు ఒక దశ దిశ నిర్దేశం, రాబోయే రెండు సంవత్సరాల భవిష్యత్ కార్యక్రమాన్ని వారు మనకు అందించడం జరుగుతుంది. ఇది కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలి. అందరూ ఆహుతులే, తప్పనిసరిగా అందరూ రండి అని చెప్పి మరొకసారి మీడియా ద్వారా ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కేడర్నంతా కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.